మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ సన్నిధి కాంతి తోడై ఉండునగాక. పేరు పేరున అందరికీ వందనాలు తెలియచేస్తున్నా. ఈరోజు మనమంతా ప్రభువుని ఆరాధించే సమయం. ఇంచుమించు ప్రతి వ్యక్తి ఈరోజు దేవుని కలవడానికి వెళతారు. ఆదివారం కలిసేవాళ్ళు కొంతమంది, శుక్రవారం కలిసేవాళ్ళు కొంతమంది, ప్రతి మనిషి ఏదో రోజున దేవుని కలుస్తూనే ఉంటారు. ఆ కలిసినప్పుడు నిన్ను నా దేవుడు చూస్తాడు, నీ అన్ను ముచ్చటపడతాడు, ఆనందిస్తాడు. నీవు వచ్చావని చెప్పి ఆయన దీవెనలతో నిన్ను కప్పుతాడు, నీ అవసరాలు అడక్కమునిపే తీరుస్తాడు. విన్నారుగా? అంటే ప్రభువును కలవడానికి మనం దేవుని సన్నిధికి వెళతాం. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి ప్రార్థనాపూర్వకంగా పవిత్రంగా వెళ్ళి ఆయన పాదాల దగ్గర చేసిన మేలులన్నిటికీ ఈ ఆదివార ఆరాధనలో స్తుతి చెల్లించి ఆరాధికులుగా మిగిలి ఆయన వైపు దండం పెట్టి ఆయనను నమస్కరించి ఘనపరచడం మొదలు పెడితే, నా దగ్గరకు వచ్చిన నా ప్రజలను నేను త్రోసివేయను అన్నాడుగా. అన్నవాడు తప్పకుండా ఆయన కార్యాలు చేసి మెండైన దీవెనల చేత నింపి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన సందులో అలా మోకరించి ఆరాధన చేసి ఘనపరుస్తూ ఉంటావో నీలో నుంచి కృతజ్ఞతా బుద్ధిని గమనిస్తాడు. ఆయన వెంటనే అంటాడు కదా, నా ప్రజలను నేను విడువను, వీరికి తోడై ఉంటారు అని చెప్పి వారికి మొట్టమొదటిగా పని చేస్తాడట. ఏం చేస్తాడో యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 26వ వాక్యంలో రాయబడింది. ఏమని అంటున్నాడో తెలుసా? నూతన హృదయము మీకిచ్చెదను, నూతన హృదయం మీకిచ్చెదను. దేవుడు ఎంత గొప్పవాడండి. ఈ శుభవేళ నేను మీతో చెప్పగలిగిన మాట, వెండిస్తాడు కొంతకాలం ఉంటుంది, బండిస్తాడు మరి కొంతకాలం ఉంటుంది, బలమిస్తాడు కొంతకాలం ఉంటుంది. ఈ లోకంలో ఏదైనా కొంతకాలం అనుభవిస్తాం. కానీ జీవితకాలం అవసరమైంది ఒకటి ఉందిగా, మనం వెంటాడేది కూడా అదేగా. మన హృదయం ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ దేవుని ఆలోచన ఏమిటంటే, హృదయాన్ని నేను ఒక నూతన పరిచి వీళ్ళకి అప్పగించాలి. అంటే నూతనమైన అనుభవాలు కలుగజేసే హృదయాన్ని మనకు అంటే మన హృదయంలో నడిచి నడిచి పాత పాట, పాత స్వభావం, పాత లక్షణాలు, పాత బుద్ధులు అవే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మనం అలవాటు పడిన గానుగ చుట్టూ తిరిగిన ఎద్దులాగానే ఉంటాం. అందుకే అంటాడు, వీళ్ళ హృదయాన్ని నూతన పరుస్తా. అప్పుడు దేవుడు కాని హృదయాన్ని నూతన పరిచాడనుకోండి, ఆ నూతనత్వంలో ప్రభు ముఖాన్ని చూస్తాం, ప్రభు స్వరం తీయగా ఉంటుంది, ఆయన సలహా ఇంపుగా ఉంటుంది, ఆయన మనకిచ్చిన ధైర్యంతో నింపుతాడు. ఆ హృదయం ఇప్పుడు తెప్పరిల్లినట్టుగా ఉంటుంది. ఇంకొక మాట తెలుగులో చెప్పాలి అంటే తేలిగ్గా అర్థమయ్యేట్లుగా, మనం ఒకప్పుడు ధైర్యాన్ని కోల్పోయాం, విసుగుదనం చెందాం, కలవరపడ్డాం, వీటిలో కృంగిపోయాం. ఆయన మరలా ఆ హృదయాన్ని నూతనపరిచి ధైర్యంతో, శక్తితో, అనుభవంతో నింపుతాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే, హృదయం ఒకప్పుడు పాపంతో నింపబడింది. బైబిల్లో రాశాడు కదా, హృదయం నిండా చెడు తలంపులను, భయంకరమైన చీకటి క్రియలు ఉన్నాయని. మనిషి హృదయం నుంచి లోపల నుంచి బయటకు వచ్చే లిస్టు మార్క్స్ వార్తలో రాశాడు. వాటన్నిటినీ తొలగించి ఇప్పుడు నూతనంగా హృదయాన్ని సిద్ధపరిచి ప్రేమతోనూ, ఆప్యాయతోనూ, ఆనందంతోనూ, ప్రార్థనతో, వెలుగుతోనూ, కనికరమతోనూ, ఐక్యతతో నింపుతాడు. యేసు రక్తం ద్వారా కడగబడిన ఆ హృదయం నూతనంగా నడుస్తూ ఉంటే ఆ ఇల్లు క్రొత్తగా అనిపిస్తుంది. మనుషులు పాతవాళ్లే, ఇల్లు పాతదే, పరిస్థితులు పాతగానే ఉంటాయి. కానీ వాళ్ళు అడిగి చూస్తే అంటారు, ఇదివరకు మా ఇల్లు ఒక రకంగా ఉండేదండి, ఈ మధ్య దేవుని సన్నిధికి వెళ్ళటం మొదలుపెట్టాక మా హృదయాలు మారాయి, మా ఇల్లు పరిస్థితులు మారాయి. ఇదివరకు ద్వేషం, పగ, గొడవలతో ఉండేవాళ్ళం, ప్రేమతో ఊరేగుతున్నాం, నమ్మకంగా యథార్థంగా ఉంటున్నాం, మాకు దేవుడు ఏం తక్కువ చేయలేదంటూ సాక్ష్యాలు వినబడుతున్నాయిగా. అంటే కారణం ఏంటంటే, కత్తికి పదునొచ్చినట్టుగా మన అంధకార హృదయాన్ని తొలగించి నూతన హృదయం చేత వెలుగుతో నింపి జీవితాన్ని దీవెనకరంగా మార్చగలిగిన వాడు. హృదయం మంచిగా ఉంటే అన్నీ మంచిగానే ఉంటాయి. హృదయం చీకటితో నింపితే అన్నీ చీకటి కార్యాలే ఉంటాయి. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతుండగా ప్రతి వారి జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరగాలి. పౌలు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అంతకుముందు పేరు సౌలు. కానీ మనుషులను చంపడం, భక్తిని కాపాడుకోవడం, రక్తం ఒలికించడం అనే తపన హృదయం నిండా ఉండేది. ఓ రోజున దేవుడు దర్శించి అతని హృదయాన్ని మార్చాడు. చీకటంతా, ద్వేషమంతా, రక్తపాతమంతా పోయింది, ప్రేమతత్వంతో నింపబడింది. నింపబడిన వాడు వెడుతూ తనను కొట్టేవారికి ఇప్పుడు పూర్తిగా అప్పగించుకుంటున్నాడు. ఒకనాడేమో కత్తితో రక్తం ఒలికించాడు, ఇప్పుడు ఎంత మార్పు వచ్చింది. ఒకనాడు అతను చూస్తే జనం పారిపోయారు. ఇప్పుడు పౌలైనా, పౌలు మాటలు వినడానికైనా, పౌలు రాసిన పత్రికలు చదవడానికి జనం ఎంత వేగంగా వస్తున్నారు. వింటున్నారా? హృదయం మార్చి అద్భుతాలు జరుగుతాయి. అదే నూతన పక్కి మీ జీవితంలో జరిగే అద్భుతమైన జీవితం మీరు అనుభవించుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలు. ఈ శుభవేళ నీ సన్నిధికి వచ్చిన వారందరినీ దీవించండి, పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి. నీ వాక్యం ద్వారా మాట్లాడండి. నీ సన్నిధిలో సమాధానం, సంతోషం, ఆశీర్వాదం మరింత కృపగలిగి వర్ధిల్లినట్లుగా అందరి కుటుంబాల కొరకు, ప్రతి వ్యక్తి కొరకు ప్రార్థిస్తుండగా కృప కలుగునట్లు మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.